నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
అమ్మవారి పండుగ సందర్భంగా పండగ ఏర్పాట్లు ఈరోజు తెలుగుదేశం సీనియర్ నాయకులు జోగినాయుడు గారు, అలాగే మరియు కూటమి నాయకులు అందరూ కలిపి ఈరోజు పర్యవేక్షించడం జరిగింది. అలాగే ఈరోజు భారీ సంఖ్యలో అన్నదాన సమారాధన కూడా ఈరోజు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఆ కార్యక్రమం కూడా ఈరోజు ప్రారంభించడం జరిగింది. అలాగే కొణతాల రామకృష్ణ గారి సారథ్యంలో పీలా గోవింద్ గారు, అలాగే కూటమి నాయకులందరూ సలహాలు సంప్రదింపులతో ఈ సంవత్సరం పండగ భారీ స్థాయిలో ఇంతకుముందు ఎన్నడూ చరిత్రలో జరిగిన విధంగా చేయడానికి కూటమి నాయకులందరూ కూడా సన్నాహాలు చేస్తున్నారు. దీనికి మన ప్రజలందరూ సహకరించవలసిందిగా.
ఈరోజు ప్రప్రదంగా రాష్ట్ర పండగగా ప్రకటించి అనకాపల్లిని కీర్తి ప్రతిష్టలు పెంచినటువంటి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారికి అనకాపల్లి కూటమి అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈవేళ రాష్ట్ర పండగగా అనౌన్స్ చేయించారంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారిని పట్టుబట్టి రామకృష్ణ గారు ఎన్నికలు ఏదైతే చెప్పారో నూకాంబిక అమ్మవారి జాతర రాష్ట్ర పండగగా నేను వారి సహకార సహకారాలు తీసుకొని చేయిస్తానన్నారు. ఇచ్చిన మాట ప్రకారం చేసి అనకాపల్లి కీర్తి ప్రతిష్టలు ఇంకా పెంచారు. మరి దానికి తగ్గట్టుగానే మనమందరం కూడా కూటమి నాయకులందరూ కూడా రామకృష్ణ గారు అయితేనేమి, సీఎం రమేష్ గారు అయితేనేమి, మా పీలా గోవింద సత్యనారాయణ గారు అయితేనేమి అందరూ సలహాలు సూచనలు తీసుకొని ఈరోజు అందరం కలిపి మూడు పార్టీలు అందరూ ప్రజలు మమేకమై ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా పర్యవేక్షించడం జరుగుతుంది. అనకాపల్లి కీర్తి ప్రతిష్టలు పెంచాలంటే దూర ప్రాంతాల నుంచి ప్రజలు వస్తారు. వాళ్ళకి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చూడవలసిన బాధ్యత అనకాపల్లి పట్టణ ప్రజలుగా మన అందరికీ ఉంది. అమ్మవారి కీర్తి ప్రతిష్టలు నూకాలమ్మ అమ్మవారు అంటే ఇంతవరకు ఉత్తరాంధ్ర అమ్మవారిగానే చెప్పుకున్నారు. ఈవేళ రాష్ట్ర పండగ చేసి ఈవేళ ఆంధ్రప్రదేశ్లోనే అమ్మవారిని ఒక మైలురాయిగా తీసుకొచ్చినట్టు రామకృష్ణ గారికి ఎంతైనా సరే అనకాపల్లి పట్టణ ప్రజలందరూ రుణపడి ఉండాలి. మనం కూడా అదే స్థాయిలో ఈవేళ పండగని ఈవేళ ఎప్పుడూ లేని విధంగా గ్రౌండ్లో ఒక జాతర ఏ రకంగా కార్యక్రమాలు రాష్ట్ర పండుగ చేస్తారో ఈవేళ అక్కడ ఈవేళ అనకాపల్లి రామకృష్ణ సూచనల మేరకు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రాంకీ గారి యొక్క సలహాలు సూచనలతో ఈవేళ నాలుగు రోజులు గ్రౌండ్లో ఇవాళ చాలా భారీ ఎత్తున కార్యక్రమాలు కూడా అక్కడ ఉండ ఉంటున్నాయి. ప్రతిరోజు పట్టణ ప్రజలకి ఏ రకమైన వాతావరణం రాష్ట్ర పండుగ ఉంటుందో అది చూపిస్తున్నారు. దాన్ని అందరూ కూడా ఉపయోగించుకొని ఈ పండగ కూడా దూర ప్రాంతాలు వచ్చిన ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడవలసిన బాధ్యత మన అందరికీ ఉంది. కాబట్టి ఈరోజు మధ్యాహ్నం కూడా నాలుగు గంటలకి ఈ నూకాంబిక అమ్మవారి మాలధారణ దాని యొక్క వారి యొక్క ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఊరేగింపు సుమారు ఇరవై ఐదు నేలవేషాలు ఇవన్నీ చేస్తున్నారు. దానికి కూడా అందరూ కూడా ఎప్పుడు రోజు రోజుకి దినదిన అభివృద్ధి చెందుతుంది అమ్మవారు. ఈరోజు రాష్ట్ర పండుగని కూడా ప్రతి ఒక్కరూ ఆదరిస్తారని కోరుకుంటూ జై నూకాంబిక నమః.